భరతమాత చిత్రపటం పక్కన గుర్రం అశో గారి చిత్రపటం ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఒక కరడు గట్టిన అసత్యవాది మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు భరతమాత చిత్రపటం చూపించి ఇది భారతమాత ఎలా అవుతుంది ఇది ఆర్ఎస్ఎస్ మాత ఈ జెండా భారతీయ జెండా కాదు ఆర్ఎస్ఎస్ జెండా అనేదో ప్రేళపన లేదు పైగా బడుగు బలహీన వర్గాలకు నేను ప్రతినిధిని అణగారిన వర్గాలకు నేను ఆసాధ్యవతిని అని చెప్పుకునే వ్యక్తులందరూ కూడా ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు ఆ అణగారిన వర్గాల బాధని ప్రత్యక్షంగా చూసి అనుభవించి అక్కడ జరుగుతున్న అంటరాని తను అస్పృశ్యత లాంటి దురాచారాల్ని ప్రశ్నిస్తూనే తన దేశాన్ని మాత్రం ఏనాడు ద్వేషించిన ఒక మహోన్నత వ్యక్తి జాష్వర్ అందుకే జాషువా కవిత్వం గురించి మనం ఎంత చెప్పుకోవాలో వ్యక్తిత్వం గురించి దానికి వెయ్యి రెట్లు ఎక్కువ చెప్పుకోవాలి ఇంట్లో గోడకి బెచ్చి లూడిపోయినాయి అని కప్పుకి చిల్లులు పడి వాన చినుకులు పడుతున్నాయని చెప్పి పునాదులు తవ్వుకునే మూర్ఖత్వం కాదు జాషువ వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా తన జాతిని ద్వేషించలేదు తన జాతిలో సమాజంలో ఉన్న ఒక జాత్యాన్ని మాత్రమే ద్వేషించాడు ఈ భారతీయుడిగా గర్వపడుతూనే ఆ జాడ్యం మీద పోరాడేది ఒకవేళ అణగారిన వర్గాల తరఫున పోరాడాలనుకుంటే జాషువా దారిలో నడిచి పోరాడిచిపెట్టాలి కానీ ప్రేలాపణనలు మాత్రం ప్రేదకూడదు అనేది నా ఉద్దేశం అలాగే మా సినీ రంగంలో జరిగిన కొన్ని అనుభవాలు అందరూ చెప్పుకునే కొన్ని అనుభవాలు ఒక రెండింటిని మనం ఇక్కడ ఉదాహరించవచ్చు తన మీద తన వ్యక్తిత్వం మీద తన పుట్టుక మీద ఎలాంటి దాడి జరిగినా దాన్ని వ్యంగ్యాస్త్రంతో తిప్పికొట్టగల సమర్థుడు జాషువా గారు మన అందరికీ తెలుసు ఒక సంఘటన అందరు చెప్తూ ఉంటారు ఒక వేదిక మీద ఒక మహా పండితుడు అలాగే జాషువా గారు కూడా ఉన్నప్పుడు ఆయనకి ఏదో ఆ సమయంలో ఏదో కొంచెం ముడుగుమోతనం అనిపించో లేకపోతే కోపం అనిపించో గుర్రాన్ని గాడిదని ఒక గాడినే కట్టారు అంటే మా ఇంటి పేరు గుర్రం మరి ఇక్కడ గాడిది ఎవరు మాకు తెలియదు అన్నది అంత వ్యంగ్యంగా ఆ దాడిని తిప్పికొట్టగలిగారు అలాగే మన ఎవరికి తెలియని ఒక సంఘటన కరుణశ్రీ జంధ్యాల శాస్త్రి గారి పుష్ప విలాపం కుంతి విలాపం పద్యాలు ఘంటసాల గారు పాడితే ఆ పద్యంలో వారి రచనలో ఎంత మాధుర్యం ఉందో ఘంటసాల గారు పాడిన తర్వాత ఆ మాధుర్యానికి మరిన్ని రెట్లు మాధుర్యం శ్రోతల చెవులు చవి చూసే అవకాశం కలిగింది